ఈ రాష్ట్ర సంపదని కేసీఆర్ కుటుంబం ఏ రకంగా కుల్లగొట్టిందో ప్రజలు తెలుసుకునే మీకు ఇంటికి పంపినారు. మీ కర్రి కర్రి వాత పెట్టినా కేటీఆర్ గారికి మాత్రం ఎక్కడ అహంకారం తగ్గినట్టు కనబట్లే. అదే అహంకార ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. అహంకారం నిండింది కాబట్టే గవర్నర్ని విమర్శిస్తూ ఉన్నారు, గవర్నర్ వ్యవస్థను కించపరుస్తూ ఉన్నారు. అహంకారం నిండుగా ఉంది కాబట్టే స్థాయిల గురించి మాట్లాడుతూ ఉన్నారు. స్థాయి అనేది ప్రజలు ఎన్నుకొని ఇచ్చినటువంటి అంశం. స్టేచర్ అనేది నీకు ఏం స్టేచర్ ఉంది, ఏం స్థాయి ఉంది నీకు? ఈ రాష్ట్రాన్ని మందులో దిగబెట్టినటువంటి ఘనత మీ పదేళ్ల పాలన. మత్తు పదార్థాలకి లోను చేసినటువంటి ఘనత, యువతని ఆ తప్పుదోర పట్టించిన ఘనత నీ ప్రభుత్వానిది. ఇలా దుబాయ్ దుబాయ్లో చనిపోయినటువంటి వ్యక్తి నీకు సన్నిహితుడు కాడా? మీ బావమరిదికి పార్ట్నర్ కాడా? ఎందుకు చనిపోయినారు? ఏ రకంగా చనిపోయినారు? ఇలా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్ర యువతని తప్పుదో పట్టడమే కాకుండా మత్తు పదార్థాలు అలవాటు విధంగా ఉసిగొల్పినటువంటి మీరు ఈ రాష్ట్రం బాగు గురించి మాట్లాడితే ప్రజలు జీర్ణించుకోలేరు. కేటీఆర్ గారు, మీరు మీకు ఈ ఈ సందర్భంగా మీ ద్వారా నేను వారికి హితో పలుకుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో మీకు కానీ మీ భవిష్యత్తు కానీ నూకలు చెల్లిపోయినాయి. మీరు స్ట్రెచర్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ పరిస్థితి ఇవాళ స్ట్రెచ్చర్ మీద ఉంది, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు మీకు ఇచ్చినటువంటి స్ట్రెచర్ ఏంటంటే మిమ్మల్ని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టినారు. ఇంక ఏం మాట్లాడినా ప్రజలు వినే పరిస్థితి లేరు. ఈ రాష్ట్రంలో ప్రజలతో ఎన్నుకోబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు, మీరు ఏడున్నర లక్షల కోట్లు మాకు అప్పించిపోయినా దాన్ని గాడిలో పెడుతూ ఒక్కొక్కటిగా అన్ని అంశాలని పూరిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కేటీఆర్ గారు అసెంబ్లీ లోపట కానీ బయట కానీ వ్యవహరిస్తున్న తీరు, అహంకార ధోరణి ప్రజలు ఇముడ్చుకోలేకపోతా ఉన్నారు. ఇంకా అహంకారం తగ్గలేదన్న మాట కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా చాలా రోజుల తర్వాత కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చారు, స్వాగతిస్తూ ఉన్నాం. మేము కానీ రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ నాయకులు కానీ కోరుకునేది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సమర్థవంతమైనటువంటి ప్రతిపక్షం ఉండాలని, ప్రతిపక్షం ఉండాలి ప్రజాస్వామ్యంలో అని కోరుకున్న వ్యక్తులం మేము. ప్రతిపక్ష హోదా ఇస్తే మీరు ఫామ్ హౌస్కి పరిమితమైనారు కాబట్టి సంతోషం ఇవ్వాలని వచ్చినారు. ఇక ముందు కూడా రండి, మీ అనుభవాన్ని పంచుకోండి. మీరు పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసినారు కదా, మీ అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా మేము కేసీఆర్ గారికి విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాం. వచ్చే రోజుల్లో బీఆర్ఎస్ నాయకులు అర్థం చేసుకోవాల్సింది, అసెంబ్లీ లోపల గోల చేసి గాయ చేసి మొగన్ని కొట్టి మొరకెత్తినట్టు నటిస్తే తెలంగాణ ప్రజలు విఘ్నులు. మీ మాటలకు లొంగే ప్రసక్తే లేదు. ఈ దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో అత్యంత ప్రజాధనాన్ని దోపిడీ చేసిన కుటుంబంగా కేసీఆర్ కుటుంబం నామోదయ్యింది. ఇది ఎవ్వరూ కాదనలేరు. దేశ చరిత్రలో అత్యంత హీనంగా ప్రభుత్వ సొమ్మును కొల్లగొట్టిన మీ కుటుంబం ఇంకా రాజకీయంగా ఈ తెలంగాణ ప్రజలు ఆదరిస్తారనుకుంటే అది అవివేకం తప్ప భవిష్యత్తు లేదన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.